జొన్నవాడ ఆలయంలో యోగాసనాలు యోగాసనాలు వేసిన పూజారుడు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులతో పాటు సిబ్బంది పాల్గొని ఈ యోగాసనాలు వేశారు. యోగా సాధకులు గొల్లపల్లి శ్రీధర్ శర్మ, నేలనూతల భాస్కర్ రామ్మూర్తి సిబ్బందికి యోగాపై శిక్షణ ఇచ్చారు. అనంతరం యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి అరవభూమి వెంకట శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ కందికట్టు పెంచలయ్య, ఆలయ అర్చకులు, వేద పండితులు, సిబ్బంది, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కడుపులో ఏమీ ఉండకూడదు, ఇవి గుర్తుపెట్టుకోండి. అది రెండో ప్రాణాయామం చెప్తాను, అది కపాలభాతి ప్రాణాయామం. ఇది కూడా ఏంటంటే మనం ఈ ప్రాణాయామానికి ఎక్సెల్ అంటారు. అంటే ఎక్సెల్ ఒకసారి వినండి, ఎక్సెల్ ప్రాణాయామం
మాలేసుకున్నాను, అటే అటే ఉండండి. ఓకే అన్న.
తిన్న తర్వాత కనీసము నాలుగు నుంచి ఐదు గంటల వ్యవధి ఉండాలి. ఆహారం పచనం అయిపోయి ఉండాలి, ఫ్రీ మోషన్ అయిపోయి ఉండాలి, ఖచ్చితంగా మోషన్ అయిపోయి ఉండాలి. దీనికి ఈ పొట్టని
సార్ చూడండి అందరూ. Okay sir. Sir ఇది చూడండి సుమన్ సార్. సార్ అటే ఉండండి సార్. Okay sir.
మీరు పరుపు మీదైనా కూర్చొని, డబుల్ కాట్ మీద బెడ్ మీదైనా కూర్చొని శుభ్రంగా, అది కూడా మీకు కంఫర్ట్గా, అంటే మీరు ఇట్లా కూర్చొని దాని మీద పద్మాసనం వేసి గట్టిగా కూర్చొని కుదించి కూర్చోవాల్సిన అవసరం లేదు. ఎవ్వరు కూడా ఫ్రీగా కూర్చోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎడముక్కుతో శ్వాస వదలండి.
ఎవరైతే ఈ విధంగా చేస్తూ ఉంటారో వాళ్ళకి సర్వ వ్యాధులు అంటే డెబ్బై రెండు వేల నాడులు నలభై ఐదు నిమిషాలు చేసిన వాళ్ళకి యాక్టివేట్ అవుతాయి. అవడమే కాకుండా ఈ నరాల ద్వారా వచ్చే ఏ జబ్బు అయినా కూడా తగ్గిపోతుంది. ఈవెన్ పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి కూడా. మీరు గమనించారో లేదో, నేనైతే శ్వాస తీసుకోను, నేను శ్వాస తీసుకోను, అది ఎక్సెల్ మాత్రం చేస్తుంటాను. ఆ శ్వాస ఏ విధంగా వస్తుంది, గాలి ఎట్లా వస్తుంది అంటే శరీరం లోపలనే.
సామంతనామాలే
దీర్ఘమాయుః శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. కామాక్షీ సమేత మల్లికార్జున స్వామి దేవతా కృపాకటాక్ష ప్రసాద ఫలసిద్ధిరస్తు.
Sir, okay sir. Sir, sir, okay sir.